ఉత్సవాల్లో నిఘా కోసము ఈసారి దాదాపు హండ్రెడ్ అండ్ టెన్ అంటే నూట పది సీసీటీవీ కెమెరాస్ పెట్టి ఆ సీసీటీవీ కెమెరాస్ వ్యూ చేయడానికి కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఇరవై బెడ్లతో టెంపరీ హాస్పిటల్ కూడా అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. కొన్ని ఇంజురీస్ పాసిబిలిటీ ఉంది కాబట్టి అక్కడ one nought four one nought eight vehicles ఈ అంబులెన్సెస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు లా అండ్ ఆర్డర్ పరంగా చూస్తే చాలా ఒక పదిహేను రోజుల నుంచి మనం కంటిన్యూస్లీ దాదాపు ఇరవై ముప్పై గ్రామాల్లో, చుట్టుపక్కల గ్రామాల్లో ఏ గ్రామం నుంచి జనాలు పాల్గొనడానికి వస్తారో అక్కడ అవగాహన సదస్సులు మనం ఇన్స్పెక్టర్ డిఎస్పీ ద్వారా కండక్ట్ చేయడం జరిగింది. ప్లస్ దాదాపు రెండు వందల మంది పాత నేరస్తులు ఎవరున్నారో, I D R act sellers plus trouble mongers అంటే పాత నేరస్తులు ఎవరున్నారో, తర్వాత బన్నీ ఉత్సవాలు లాస్ట్ కొన్ని సంవత్సరంలో ఎవరు ట్రబుల్ క్రియేట్ చేశారో ఆ వాళ్ళని ఐడెంటిఫై చేసి one nought seven bind over కూడా చేయడం జరిగింది. సో దీంతోపాటు కోఆర్డినేట్ సెర్చ్ చేసి ఐడిఆర్ యాక్ట్ సీజ్ చేయడము, ప్లస్ కొన్ని కట్టలకి రింగ్స్ కూడా వీళ్ళు పెడతారు, ఆ రింగ్స్ వల్లనే కొన్ని ఇంజురీస్, హెడ్ ఇంజురీస్ అవుతాయి. సో ఆ మూడు వందల నలభై కట్టలు కూడా మనం సీజ్ చేసాము. నిన్న కూడా ఒక ఆర్మ్స్ యాక్ట్ అంటే ఈటి కూడా మనం ఒకటి సీజ్ చేసాము. రేపటికి అంటే బన్నీ ఉత్సవాలకి ఏడు ఏడు వందల మందితో అంటే దాదాపు ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఏడుగురు డిఎస్పీ డిఎస్పీలుతో పాటు దాదాపు ఏడు వందల మందితో మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు ప్లేస్లో మనం చెక్ పోస్టులు అరేంజ్ చేసాము, ఒక పది పికెట్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది.